మీరు రోజుకి 3 గంటల నుంచి 5 గంటలు వర్క్ అయితే చేస్తూ నెలకు 25,000 రూపాయల నుంచి అప్ టు 45,000 రూపాయల వరకు పర్ మంత్ శాలరీ అనేది తీసుకోవచ్చు. సో వీటికి ఇంటర్మీడియట్, ఎనీ గ్రాడ్యుయేట్ ఎవరైతే కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా అయితే అప్లై అయితే చేసుకోవడానికి ప్లానెట్ స్పార్క్ కంపెనీ నుంచి లేటెస్ట్గా వివిధ రకాలటువంటి ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. పర్మనెంట్గా మీరు ఇంటి నుంచి అయితే వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఆఫీస్ నుంచి వర్క్ అయితే చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పిస్తున్నారు. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే పక్కనటువంటి రెడ్ వంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనటువంటి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసినైతే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ప్లానెట్ స్పార్క్ అఫీషియల్ కెరియర్ పేజీలో అయితే మనమైతే ఉన్నాము. సో వీటిలో వచ్చేసి business development trainee, business development executive, అలాగే online English teacher, business development associative, telecalling associative, work from office, అలాగే sales consultant, front and developer, Ruby and Rails and developer, React Native and developer, inside and sales executive, అలాగే రూబీ ఆన్ రైల్స్ అండ్ డెవలపర్కి సంబంధించినటువంటి జాబ్ రోల్ కింద వీళ్ళైతే హైరింగ్ అయితే చేస్తున్నారు. అలాగే sales associative, sales telecall and work from office, business development consultant and React Native and developer, AWS Cloudflare and DevOps engineering, inside sales associative, work from office, business development associative, tele sales executive, teacher and ట్రైనింగ్కి సంబంధించినటువంటి జాబ్ రోల్ కింద వీళ్ళైతే హైరింగ్ అయితే చేస్తున్నారు. సో వీటికి ఏ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో అంటే intermediate, any graduate, post graduate, diploma, BA, BTech, ME, MTech చదివినటువంటి అభ్యర్థులు ఎవరైనా కానీ వీటికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు ఏ జాబ్కి అప్లై చేయాలనుకున్నారో అక్కడ వ్యూ టు అప్లై అయింది కదా, సో దీని మీద అయితే క్లిక్ చేయండి. ఇక్కడ ఫుల్ టైం మీకు అనేది వర్క్ అనేది ఉంటుంది. సో వీటికి సంబంధించినటువంటి ఏవైతే రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ అయితే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి వర్క్ అనేది ఉంటుంది. సో వీటికి సంబంధించిన ట్రైనింగ్ అంతా కూడా సో ప్లానెట్ స్పార్క్ కంపెనీ వాళ్ళు మనకు కంప్లీట్గా అయితే ట్రైనింగ్ ఇచ్చి మరియు జాబ్ ఆపర్చునిటీ అయితే కల్పిస్తున్నారు. సో వీటికి శాలరీ చూసుకున్నైతే మనకు 21,428 రూపాయల నుంచి, అలాగే ఇన్సెంటివ్స్ కూడా అయితే కంపెనీ వాళ్ళైతే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇండియా టైం అండ్ షిఫ్ట్ చూసుకున్నట్లయితే మనకు ఉదయం 10 గంటల 30 నిమిషాల నుంచి ఈవినింగ్ 8 గంటల 30 నిమిషాల వరకు మనకు టైమింగ్ అయితే ఉంటుంది. సో వీటికి శాలరీ చూసుకున్నైతే మనకు 6,60,000 రూపాయల నుంచి మనకు ఫిక్స్డ్ శాలరీ అయితే ఉంటుంది. అలాగే యూఎస్ షిఫ్ట్ మనకు చూసుకున్నైతే రాత్రి 8 గంటల నుంచి ఉదయం 5 గంటల వరకు షిఫ్ట్ అయితే ఉంటుంది. సో వీటికి 7,10,000 రూపాయల నుంచి మనకు 10,000 రూపాయలు అనేది కంపెనీ వాళ్ళు అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఖచ్చితంగా ఇచ్చి ఉండాలి. అలాగే ఇంగ్లీష్ మాట్లాడము అయితే ఖచ్చితంగా అయితే వచ్చి ఉండాలని సో ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక వీక్ ఆఫ్ చూసుకున్నైతే మనకు Wednesday, Thursday and Tuesday and ఫ్రైడే సంబంధించినటువంటి మనకు వీక్ ఆఫ్స్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. వారంలో 5 రోజులు వర్క్ అనేది ఉంటుంది. సో వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా చదివిన తర్వాతనే మీరైతే అప్లై అయితే చేసుకోండి ఏ జాబ్కైనా కానీ. సో అప్లై చేసుకోవాలంటే మీరు ఈ అప్లికేషన్ లింక్ అంతా కూడా లాస్ట్లో మీకు చివరిలో అనేది ఉంటుంది అప్లై అని. సో దీని మీద క్లిక్ చేసుకున్న వెంటనే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీ name, phone number, email ID. So మీరు ఇక్కడ చూసుకున్నైతే work why should we work with you, so మీరు ఎందుకు మాతో వర్క్ అయితే చేయాలనుకుంటున్నారు వాటికి సంబంధించినటువంటి ఒక పారాగ్రాఫ్ రాసిన తర్వాత ఇక్కడ మీరు రెజ్యూమ్ అనేది అప్లోడ్ అయితే చేయండి. ఇంకా రెజ్యూమ్ అప్లోడ్ చేసేటప్పుడు ముందు ఖచ్చితంగా వీళ్ళు రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ అలాగే వీళ్ళకి సంబంధించినటువంటి స్కిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కిల్స్ అనేది మీరు రెజ్యూమ్లో పెట్టుకుంటే ఈజీగా షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. ప్రతి జాబ్ కూడా అదే విధంగా మీరు స్కిల్స్ అనేది మెన్షన్ చేసుకుంటే మీకు ఈజీగా షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. సో వీటికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా అయితే రిప్లై ఇస్తాను. అలాగే నా సోషల్ మీడియా లింక్స్ అని ఇచ్చాను, సో ప్రాపర్గా లింక్స్ అని యూజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం.